దివ్యాత్మ మిత్రులకు ఆత్మ ప్రణామములు. మరి ఎన్నో అద్భుతమైనటువంటి మెర్కాబాలు మనం తయారు చేయడం జరిగాయి. ఈ యొక్క అద్భుతమైనటువంటి మెర్కాబా యొక్క స్పెషల్ ఏంటంటే సెవెంటీ టూ డిగ్రీ కోణంలో ఉన్న ఈ multi dimensional global tensor angelic శ్రీచక్ర healing crystal Merkaba. ఈ మెర్కాబా ఇంతవరకు తయారు చేయబడినటువంటి మెర్కాబాలలో ఇది అత్యుత్తమమైనటువంటి శంబాలా సిద్ధశక్తి క్షేత్ర అని నేను చెప్పచ్చు. ఎందుకంటే దీంట్లో ప్రతి ఒక్క కాపర్ పైప్లో కూడా ట్వెల్వ్ చక్రాస్ సంబంధించినటువంటి క్రిస్టల్ బేబీ చిప్స్ లోపల వేసి అవుట్లైన్ అంతా కూడా అద్భుతంగా తయారు చేయబడింది. ఈ యొక్క మెర్కాబాలు ఎక్కడైతే ఉంటాయో, ఏ ఇంటిలో అయితే ఉంటాయో, వ్యాపార కేంద్రాల్లో కానీ ఆఫీసులో కానీ ఎక్కడున్నా సరే మనకి నెగిటివ్ యొక్క ఎఫెక్ట్ని కంప్లీటెడ్గా పాజిటివ్గా మార్చి ప్రాపంచికమైనటువంటి జీవితాన్ని, ఆధ్యాత్మికపరమైనటువంటి జీవితాన్ని కూడా మనకి ఎంతగానో సహకారం చేయడానికి ఈ భూమి మీదకి అవతరించినటువంటి శక్తి క్షేత్రాలని చెప్పవచ్చు. ఎందుకంటే ఇది ఉన్న దగ్గర ఇంటి దగ్గరలో ఇంటిలో పెట్టుకుంటే వీధి పోట్లు కానీ దిష్టి అంటారు కదా, అలాంటిది కూడా మొత్తం రిమూవ్ అయ్యే ఒక అద్భుతమైనటువంటి శక్తి క్షేత్రం. దీని కింద ధ్యానం సాధన చేయడం ద్వారా మనం తొందరగా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మరి పరిపూర్ణమైనటువంటి మనసు శూన్య స్థితికి చేరుకొని చక్కని అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక అనుభవాలతో మరింత ముందుకు వెళ్ళటానికి ఈ యొక్క శంబాలా సిద్ధశక్తి క్షేత్రం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇలాంటి శక్తి క్షేత్రాలు కావాల్సిన వారు నా number nine five one five zero nine double eight nine సెవెన్కి వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయవలసిందిగా కోరుచున్నాను. అలాగే మన యొక్క channel YouTube channel inspiring soul ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you, thank you, thank you.